Hi friends, welcome to our channel Sindhu mateti vlogs. ఏంది ఇక్కడ ఉండి ఇంట్రడక్షన్ చెప్తాను అనుకుంటుండ్రా? మేమైతే ల్యాండ్ తీసుకున్నాం అన్నట్టు. అంటే మాకు ఒక కళ ఇల్లు అండ్ మాకంటూ ఒక భూమి కానీ ఏదన్నా ఉండాలి, మేము మా చిన్నోనికి ఏదన్నా ఒకటి కొని ఆయనకి ఉంచాలి అనేది ఒక డ్రీమ్ మాది. అందుకోసమనే ఒక ఎకరం భూమి తీసుకున్నాము. అంటే మనది మనం తిండికి వెళ్ళినా సరిపోతుందని ఇప్పుడైతే మేమే ఎత్తున్నాము. అది జై శ్రీరామ్ వడ్లు అయితే పెట్టినాం, నాటు కూడా అయిపోయింది. అవన్నీ వీడియోస్ తీసిండు. ఇప్పుడు ఇది ఏం వీడియో?
ఇదే భూమి కొన్నామని, భూమి కొన్నాం, నారు పెడుతున్నామని.
భూమి కొన్న నారు పెడుతున్నామని,
అంటే నారు పెట్టుడు కాదు, వడ్లు మొలకలికిన
నార అలికిన మొలక అలికిన వీడియో అన్నమాట.
ప్రతి ఇప్పటికి ఆల్రెడీ పొలం పెట్టినాం, అయిపోయింది.
కొంచెం ఎదిగింది నార అనేది. ఈ ఒడ్లు ఎక్కేది ప్రతి ఒక్క వీడియోనైతే తీసిండు. ఈ ఒక్కటి అయిపోయినాక నెక్స్ట్ ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాము.
ఇంట్రడక్షన్ కోసం అందుకే ఆగినాం.
ఇంట్రడక్షన్ కోసం ఆయన అన్నట్టు. ఇన్ని రోజులు ఇంట్రడక్షన్ లేదనే వీడియోస్ ఆపిండు, ఎందుకంటే టైం ఉంటలేదు అసలు. ఇప్పుడు షూటింగ్లు కూడా ఎక్కువ తీస్తలేము, టైం ఉన్నప్పుడు తీస్తున్నాం. చిన్నోడు ఏబట్టి బాగా అల్లరైతుంది ఆడి ఏబట్టి, అందుకోసమని కొంచెం లేట్ అవుతున్నాయి. సో
అట్లనే ఇల్లు.
అట్లనే ముగ్గు కూడా పోసుకున్నాము. అంటే ఇల్లు కట్టుకునే అన్ని లేవు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇల్లు కట్టుకుందాం అని అనుకుంటున్నాం. ఆయన డ్రీమ్ ఎప్పటి నుంచో ఒక బంగ్లా కట్టుకోవాలి, బిల్డింగ్ కట్టుకోవాలి అనేది. అందుకోసమనే చిన్నగా ప్లాన్ చేసుకున్నాము. ఇక కొంచెం పైసలు అడ్జస్ట్ కాకపోయినా అప్పు తెచ్చుకొని ఎట్లా వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే యూస్ చేయండి. Thank you.
Hi friends, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కొత్తగా అయితే నేనైతే రీసెంట్గా ల్యాండ్ అయితే తీసుకున్నా.
ఇగో ఇదే
ఇగో ఇదే 1 ఎకర్.
అక్కడి నుంచి వెళ్ళి ఇగో ఇదంతా
ఇదంతా మనదే, కంటికి కనబడేది అంతా కాదు. అక్కడ బండలు కనబడుతున్నాయి, ఆ బండల నుంచి అక్కడ బిల్లు కనబడుతుంది కదా, ఈ కట్ట పొంట ఇగో ఈడి వరకు ఒక ఎకరం అవుతుంది. రీసెంట్గా అయితే తీసుకున్నా. సో ఇప్పుడు మేము ఎందుకు వచ్చినామంటే నారుమడి అయితే దున్నిచ్చిన నిన్న.
ఇగో నాన్నమాట దున్నిచ్చిండు ఆల్రెడీ.
ఇప్పుడు ఈ కట్ట కాబట్టి కట్ట మైసమ్మ, కానీ ఇక ఫస్ట్ ఫస్ట్ నేను కొత్తగా చేస్తాను, ఇవాళ లైఫ్లో ఇవరకు చేయలే. ఇక నాకంటూ ఒక రైతు అనే పేరు వస్తుందో మరి ఏమవుతుందో. నేనైతే తీసే ప్రతి ఒక్క నారు పెట్టే కాంచెలి లాస్ట్కు ఇప్పుడు నేను పెట్టేది ఏంటిదిరా, జై శ్రీరామ్ తిండికి సన్నపట్లు అయితే పెడుతున్నా, జై శ్రీరామ్ అట్లయితే ఇవైతే పెడుతున్నా.
జై శ్రీరామ్.
ఇక మనం పొలం చేసేటి అన్నీ చివరకు పంట వండి మనం కోసే వరి కోసే మిషన్ ఇంట్లోకి వచ్చి దాకా ప్రతి ఒక్క బ్లాగ్ తీస్తా. సో ఇప్పుడు ఎందుకు వచ్చినామంటే చెప్పిన కోడి కోస్తానికైతే వచ్చినాం.
ఇగో బయలుదేరే
ఇక సుమన్ గారిని తీసుకొచ్చిన, నాకు కోడి కోయ రాదు. ఇక ఆయనకి ఎక్స్పీరియన్స్ ఏంటంటే వాళ్ళ చికెన్ సెంటర్ ఉంది కాబట్టి వాడిని తీసుకొని వచ్చిన. ఇక ఆ సంచి ఏంటిది అనుకుంటారా, ఇది కూడా మంచిగా తింటారట.
తిని కూడా మంచిగా తింటా.
ఆ సంచి ఏంటిది అనుకుంటారా, ఇది ఆకు సంచి.
అదే
మన ఏది బీడీలు చేస్తారు కదా, బీడీలు చేసేది ఆ తునికాకు అదట. ఈ నార్మల్ పోతే కొంచెం గట్టిగా ఉంటుందట, లాగుంటుందట, నార అనేది మంచిగా మొలకెత్తుతుందట. సో అది అందుకే తీసుకొచ్చినాం.
చెప్పంగినుడే తప్ప మనకు కూడా తెలియదు కానీ
తెలియదు ఎందుకంటే ఇది ఫస్ట్ టైం అని చెప్తాను. అంతకుముందు మాకు 20 గుంటలు ఉండే కానీ అదేది దాన్ని ఏమంటారు మిషన్ భగీరథ కాదు, Mega company కింద గది ఏదో కెనాల్ పంప్ హౌస్ కింద అట్లా 10-15 గుంటలు పోయింది.
మీకు thank you. పంప్ హౌస్ మొత్తమేనా?
ఇక అది కూడా ఎటు కాకుండా అయిపోయింది. సో ఇక్కడనైతే నేను రీసెంట్గా అయితే ల్యాండ్ అయితే తీసుకున్నా. మనకు ఊరికి బాగా దగ్గరనే ఆడుతుంది, ఒక కిలోమీటర్ కూడా ఉండదు, 1 కిలోమీటర్ వస్తుంది దగ్గర వేసుకున్నా.
ఇక కొండపూరే మన గుట్టలు
అంటే ఇక మనకు ఇక్కడ చెరువు నీళ్ళతో కాకుండా బావి కూడా ఉంది. అంటే అది బావి పొత్తుల బావి.
అక్కడ బాయ్.
నా పక్క పాయింట్ దూతరాయం వల్ల అని మనోడు వాళ్ళది. ఈ అన్నదమ్ముళ్ళు అంటే నా అందులో అతని భూమి అయితే నేను తీసుకున్నా. ఈ కండ్లు ఎందుకు వేసినాం అంటే ఇటు ఒడ్డుకి యువతలు ఎందుకు వేసినామంటే,
కనీళ్ళు కనిపిస్తుంది కనీళ్ళు.
ఒడ్డుకి యువతలు ఎందుకు వేసినా అంటే ఎప్పటికున్న ఫ్యూచర్లో మళ్ళీ బావి పొత్తుంది కాబట్టి లొల్లి రాకుండా ఉండేందుకు ఇక్కడ అర్ధగుంట భూమి అనేది నేను వాళ్ళకి ఇచ్చిన. ఈ అర్ధగుంట మళ్ళీ నాకు బావి కాడ ఇచ్చారు అన్నట్టు. ఒకవేళ ఎప్పుడన్నా అమిత్ తీసినప్పుడు కానీ ఆ మట్టి అనేది ఏడవార పోసుడు, ఆ లొల్లి నా జాగాలో బావి ఉందని లొల్లి రాకుండా ఉండేందుకు ఇక్కడ అర్ధగుంట భూమి నాకు వాళ్ళకి ఇచ్చి అక్కడ అర్ధగుంట నేను బావి దగ్గర నేను తీసుకున్నాను అన్నట్టు. అంటే 2 వంతులు అయినది, ఒక వంతు మన అన్నట్టు బావి.
మంచి పని చేసినావు,
ఇక మళ్ళీ ఫ్యూచర్లో లొల్లి ఉండ పెద్ద మనుషులు అదే డిసైడ్ చేసి చెప్పారు అన్నట్టు. ఎందుకంటే మీకు ఫ్యూచర్లో లొల్లి ఉండదు అందుకు, ఎందుకంటే నువ్వు వీడు అర్ధగుంట ఈ అర్ధగుంట భూమి నీకు ఇక్కడ పోదు, ఆ అర్ధగుంట భూమి మళ్ళీ అక్కడ నీకు బావి కాడ వస్తుంది, ఎందుకంటే బావి అనే దాంట్లో ఉంది కాబట్టి ఇక ఏ లొల్లి రాకుండా ఉండేటందుకు అని చెప్పినాక ఆ ఒడ్డుకు అందుకే యువతల ఒక మూరడు అంతా అని ఇట్లా పొడుగు తక్కడ దాకా తీసి వాళ్ళకి అర్ధగుంట భూమి ఇచ్చిన అన్నట్టు.
ఇచ్చినావు, మంచి పని చేసినావు. లేకపోతే మళ్ళా
సో మనం తీసుకున్న ల్యాండ్ అయితే ఇది. ఇక ఈ కాంచెలి ఇక నారు పెట్టే కాంచి మన నారు మరి దున్నే కాంచెలు అయితే
5star venky కాదు ఇక రైతు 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 రైతు
చిన్న రైతు. అంటే ఇక నేను ఇక నేర్చుకుంటా అంటే మా డాడీతోనే ఇక నేను మొత్తం మా బాబుకి చేయొచ్చు కాబట్టి
ఇక కంటిన్యూ అవుతుంది ఇక.
కంటిన్యూ అవుతాను. సుమన్ గారు అయితే కోడి కోస్తానికైతే ఇప్పుడు రెడీ ఉన్నాడు.
కోడి వద్దాను
కోడి కోసేది చూపెట్టగానే ఇక చూపెట్టద్దు.
పదర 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 కోడి వయ్యా నువ్వు పదర. అంత పొడిగిందా కానీ కానీ
నేను మొక్కాలి ఫస్ట్, నేను కోడిని తీసుకొని నేను మొక్కుతా, తర్వాత నువ్వు పోయి ఇక మన
ఓకే తాడిస్తాను బా సోనే మొత్తుకున్నాను.
తాడేడు ఇంట్లో అయితే ఇగో ఈ ఆకు సంచి అయితే ఫస్ట్ ఈ కోసిన తర్వాత ఇంట్లో వేసి కొంచెం దొక్కి వెళ్తాం. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఇక మళ్ళీ అయితే రాజరాంపల్లి పోయి అడ్ల బత్తాలు ఏది మన సన్న బియ్యం పెడతామని చెప్పి సన్నపట్లు పెడతా అని చెప్పినాక జైశ్రీరామ్ అవి తీసుకొని వస్తా. తీసుకొచ్చి ఇంటికాడ ఏమో తట్టు మీకు బారదాని ఉందా ఆ సంచులలో ఎత్తనే మొలకొస్తుంది మంచిగా.
లేదు ఇదే నడు
విజయ్ అడిగితే ఇస్తాడు కానీ మొక్కుడే.
దా మొక్కుదా దా మొక్కేసి. అయ్యో సల్తాన్ ఇక కోడి కోసుడు అయిపోయింది. సల్తాన్ ఇక
మళ్ళీ దొక్కాలే.
మొత్తమా?
మనం వేసుకుంటే తొక్కుతేనే మరి దిగబడుతుంది, లేకుంటే ఇది మీద వేయలే కదా.
గాడిపోతే కొట్టుకపోతుంది కావచ్చు.
కొట్టుకపోవడం ఏం కొట్టుకపోదు కానీ తేలుతుంది.
కైకిలోనే పెట్టుగా మరి, కైకిలోనే పెట్టు కదా మరి తొక్కటానికి.
ఏదో మందు చల్లినట్టున్నది నిజానిక,
మరి
ఏదో మందు చల్లిన ఫీలింగ్ వస్తుంది. అంటే నేర్చుకుంటాను ఇక మందు చల్లడు ఇట్లనే అని.
నీకు తెలుసా ఇదే మందాలు దొరికే సంచిలో సంచిలో వాడుతాను. బాగా దిగబడుతుందా? దిగబడుతుందా?
ఆడ దిగబడ్డది ఇది కట్ట కింద కదా, కొంచెం దిగబడుతుంది ఇక. నెక్స్ట్ ఇయర్ దీన్ని ఏమంటారు, మొరం కొట్టిస్తా. మన కాడ ఆడ బావి కాడ వెళ్తుంది, ఇట్లా మొరం వెళ్తే గిట్ట ఈ రెండు మళ్ళీ కొట్టిస్తా.
ఆ బాయికాడ అన్నది అదంతా మెయిన్ రెండు మళ్ళీనా దేవుడది బాగా
నువ్వు రా, నువ్వు రంగంలోకి దిగు, తొక్కు ఇక
తొక్కానా?
తొక్కు, నువ్వు వచ్చి తొక్కు. ఇంకా
జై శ్రీరామ్.
మునిగితేనే
భూమి తొక్క నాకు తొక్కానా?
రెండు
ఇక తొక్కుతాను. ఇక చల్లుకుంటా పోతాడు. ఏం అక్షంతలు అన్నాడు చల్లుతాను పెళ్ళిలో.
అంత ఒకటే కాడ వేస్తే ఒకటే కాడ పడుతుంది. అది ఇట్లా అయితే
అదే పెళ్ళికి అక్షంతలా
నువ్వు తీసుకుంటే తొక్కుతా, తొక్కలేవు,
తొక్కుతానా, తీస్తానా, తొక్కుతానా. ఇగో కస్సా పిస్సా మొత్తం ఎట్లా చల్లింది చూడు. ఇక చల్లుతూనే ఉండు, చల్లు
తొక్కుతూనే ఉంటా. ఇక వీడియో బంద్ చేసి చాలు.
తొక్కుతూనే.
ఇక ఆల్రెడీ మొన్న చెప్పిండు కదా పొలం గురించి, ఆల్రెడీ నారు ఎదిగింది. ఇక దున్నిద్దాం అనుకున్నాడు కానీ 2-3 రోజులు సంది వర్షం ఇస్తలేదు. అది ఇంకే దున్నిచ్చే కాడికి వచ్చి ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళి కూడా అయితే లేదు. ఇక దున్నిచ్చే కాడికి వచ్చిందా, ఇప్పుడు వర్షం పడుతుంది అయినా కానీ దున్నిద్దామని వచ్చిండు.
ఆల్రెడీ ఇప్పుడు కూడా వర్షం పడుతుంది.
ఇక తెలియదా ఎట్లా ఏం కథ అని ఒక రైతుని పట్టుకొచ్చింది అక్కడ మోటార్ వత్తడానికి.
నేను రైతుని కావాలంటే ఇంకో మా దాంట్లో వేసే రైతు అది వాళ్ళు నవీను, ఆ రైతును పట్టుకొచ్చిన, ఆ సీనియర్ రైతు అది.
కొత్త రైతు ఇది నవీను. ఆ రైతు ఆడ మోటార్ వత్తడానికి పోయిండు. అది వచ్చినాక కొంచెం మోటార్ వచ్చి నీళ్ళు పట్టినాక ఇక మోటారు
ఏ నీళ్ళు ఇక్కడ మనకు వాటర్ ఇదే ఈడ వస్తాయి. ఇదంతా ఆల్రెడీ మా పక్క పొంట ఆయన దున్నించుకున్నాడు, కానీ నాకు చెప్పుడు మర్చిపోయాడట. మనకి ఇవంతా నీళ్ళు పట్టాలి ఆడదాకా.
అదంతా అక్కడ దాకా పోవాలి.
ఆడదాకా నీళ్ళు పట్టినాక ఇక ట్రాక్టర్కి ఫోన్ చేస్తే మెల్లగా వచ్చి దున్నుతాడు.
వడ్లు ఎక్కుతాడు, వడ్లు ఎన్నాడు నువ్వు చెప్తావా?
ఈ దున్నిన తర్వాత వడ్లు ఎక్కుతాడు. వడ్లు ఎక్కేటప్పుడు ఇక వీళ్ళనే పట్టుకొస్తాయి ఇక నవీన్ అన్ని, నవీన్ నున్ను ఇవన్నీ పట్టుకొచ్చి వ్లాగ్ అని కాదు కానీ ఒక కంటెంట్ అనుకున్నాం.
వడ్లు ఎక్కినాక కథం. ఏమన్నా అంటే
వర్షం పడకపోతే కంటెంట్, వర్షం పడితే వ్లాగు.
అంతే అండి, లేకపోతే లాగు అట్లుంటుంది.
అయితే ఎప్పటి నుంచి అనుకున్నా అదే. ఇక వేరే వాళ్ళ పొలంలో అంటే ఎందుకని, అదే మన పొలంలో అయితే మనకు భరోసా ఉంటుంది, ఏది అటు ఇటు అయినా కొంచెం ఏం కాదన్న ఉద్దేశంతో
కానీ కొత్త రైతుకు కొంచెం చెప్పురు కామెంట్లలో ఎట్లెత్తే ఏం మంది ఎత్తే ఎట్లా
ప్రతిదీ ఫస్ట్ కాంచెలు తీసుకుంటూ వస్తాను. అందుకే అప్పుడు తాపుకో క్లిప్పు తాపుకో క్లిప్పు తీసుకుంటూ వస్తాను.
అన్ని లాస్ట్కు ఆ రోజు మనం ఆకేసి వచ్చింది.
మొన్న రోజు నారుమడి దున్నిచ్చేది, అలా ఆకు చల్లేది ఎరువు కోసం అని నారు పెట్టింది, ఇవన్నీ తాపుకోలు తీసుకుంటూ వస్తాను.
ఆల్రెడీ నారు ఎదిగింది.
మా సింధు అత్త అత్త అంటుంది కానీ పాప దానికి ఎప్పుడు వచ్చినప్పుడల్లా వర్షమే ఎదురవుతుంది. మేమే ఇద్దరం వస్తాను, తప్పితే నవీన్ తీసుకొని వస్తాను.
జస్ట్ ఇప్పుడు నీళ్ళు వచ్చి కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఉండి
10 నిమిషాలు ఉండు లేదు, పెట్టి ఎటెటు పోతానే చూసుకొని ప్రతి మళ్ళకు నీళ్ళు పోయేటట్టు ఇగో పికా తెచ్చినాం.
చూసుకొని పికాయి కూడా తెచ్చుకున్నాడు. అగో
ఆమె వడ్లు అట్లా ఇట్లా అని అందులోకి నీళ్ళు పోయేటట్టు ప్రతి బండలకు పోయేటట్టు చూసుకొని.
అదే యుద్ధానికి పోయేటప్పుడు కత్తి ఎంత అవసరం, పొలానికి పోయేటప్పుడు పికాసి ఎంత అవసరం అని అర్థమైంది.
నేను ఆడికి వచ్చినాక నవీన్ పికాస్ ఏదో అన్నాడు.
పికాసి
నాకేం తెలుసు ఆయన కొత్త రైతు, నీళ్ళు ఎట్లా పోతాయి అని అన్నాడు. మరి ఇక మళ్ళీ పికాస్ పట్టుకొని వచ్చినాం.
మళ్ళీ పికాసి పట్టుకొని వచ్చింది.
సో ఇప్పుడైతే అక్కడ ఛత్రి పట్టుకొని అక్కడ నుంచి వస్తాండు. కరెంట్ లేదట, అబ్బా దురదృష్టం చూడు, కరెంట్ కూడా లేదట.
దురదృష్టాలు
మోటార్ అయితే వేసేచ్చు, మోటార్ వేసేస్తానావా?
ఇప్పుడు ఇది అంతే.
పెట్టినావుగా, అత్త డైరెక్ట్ పోతుందిగా. కరెంట్ అత్త పోతుందిగా. దా దా మా దురదృష్టం చూడు, కరెంట్ కూడా లేదు, వర్షం ఎక్కువ అవుతుంది.
వెళ్దాం వెళ్దాం, ఎక్కువ అవుతుంది, వర్షం ఎక్కువ అవుతుంది.
ఛత్రి ఒకటే ఉన్నది. ఇక్కడ బండి వచ్చింది. ఫస్ట్ అయితే బండి వచ్చినావు నువ్వు, మేము ఇద్దరం ఇలా ఛత్రి పట్టుకొని వస్తాం.
చలో
ఇంకా చేపలు పడ్డదానికి ట్రై చేసినాం. ఒక చిన్న 400 గ్రాములు అంటే అర్ధ కిలో రవ్వ పడ్డది, 2 గురియల మొట్టలో పడ్డాయి అంతే.
ఎట్లయిపోయింది నిన్న విజయవంతంగా అయిపోయింది. టుడే వచ్చేసి సోడ్లు checking. Today is very okay, good night.
Okay right, good night. Phone ఇక నువ్వు, Mounika phone చేస్తుంది.